అనుమతిస్తే ఒక ఉదాహరణ ఉంది అధ్యక్ష, మంచి ఉదాహరణ ఉంది. ఈ మధ్యనే మిత్రుడు, కవి మిత్రుడు దేశభక్తి శ్రీనివాసం కొంతమంది సాహిత్యకారులు కూర్చుంటే చర్చ చేసి కూడా కూర్చున్నాం. ఒక కవి గారికి పాపం ఒక సందర్భంలో బాధ వచ్చి పడుతుంది అధ్యక్ష. ఒక రాజు ఉంటాడు, ఆ రాజు పేరు తిరుమల రాయుడు అని. ఆయన ఒకటే కన్ను ఉంటుంది పాపం. ఆయన మనసులో బాధ ఉంటుంది. ఒక కన్ను ఉన్నమాట వాస్తవం, ఒకటి అంగవైకల్యం ఉంది పాపం, ఏం చేయాలి, భగవంతుడు అంతే ఇచ్చాడు. ఆయన బాధ ఉంటుంది. కానీ అందరూ ఏం చెప్తారు, నీ కవి కూడా ఏదో చిన్న బాధ ఉంటుంది. అరే నువ్వు రాజుగారి దగ్గర మంచి బహుమానం పొందానంటే జర పొగడాలరా భయ్, నన్ను ఒక కన్ను కాలిపోయింది కానీ అట్లా అయినా పొగడాలరా భయ్, ఎట్లనే చేసి నువ్వు పొగుడు, ఆయన సంతోషపెట్టు, నువ్వు సంతోషపెడితే నీకు మంచి లాభం జరుగుతుంది అని చెప్తారు అధ్యక్ష. అప్పుడు ఆయన మజ్బూరిగా పాపం ఏం చేయాలి, ఆయనకు అవసరం ఉంది కాబట్టి ఇష్టం మనసులో లేకపోయినా చెప్తాడు. అన్నాతి గూడి హరుడవు, అన్నాతిని గూడనప్పుడు అసుర గురుండవు, అన్నా తిరుమల రాయ కన్నొక్కటే లేదు కానీ కౌరవపతివే. అంటే అన్నాతి అంటే వైఫ్ అధ్యక్ష, ధర్మపత్ని. మీ యొక్క భార్యతో ఉన్నప్పుడు నువ్వు తక్కువ మనిషి వాడు, మనకేం తక్కువ, నీకు ఒక కన్నా ఎందుకు రంది పడతావు నువ్వు? ఒకటి ఉంటున్నది కానీ నీ భార్యతో కూర్చున్నప్పుడు నువ్వు హరుడు అంటే శివునికి మూడు కళ్ళు అవుతున్నాయి, మీ ఆమె రెండు నీది ఒకటి కలిస్తే మూడు కళ్ళు, కాబట్టి నువ్వు శివునికి సమానం. తక్కువ నువ్వెందుకు తక్కువ అవుతావో నాకు కానే కావు, నువ్వు కన్ను లేదని అసలు ఫికరే చేయకు నువ్వు అన్నట్టుగా. అన్నాతి గూడి హరుడు అంటే నీ భార్య నువ్వు ఉన్నప్పుడు ఆమె రెండు నీది ఒకటి కలిస్తే మూడు కలిస్తే శివుని నువ్వు. అన్నాతిని గూడనప్పుడు అసుర గురుండవు. అసురులు అంటే రాక్షసులు అధ్యక్ష, వాళ్ళకి ఫేమస్ గురువు ఉంటాడు శుక్రాచార్యుడు అని చెప్పి. ఆయన చాలా ఫేమస్ టెర్రర్, భయపడతారు అందరు. ఇక్కడ గురువే రాక్షసులకు కాబట్టి ఆయన కన్ను తెరిస్తే బాగుండదని ఆ శుక్రాచార్యునితో కూడా వాళ్ళు పంచాయతీ పెట్టుకోరు. కాబట్టి ఆయన కూడా పెద్ద ఫేమస్ మనిషి. ఆయనను కూడనప్పుడు నువ్వు అసుర గురుడు అంటే ఒకటే కన్ను ఉంటుంది కాబట్టి ఆ శుక్రాచార్య వారికి ఒకటే కన్ను ఉంటుంది అధ్యక్ష. అప్పుడు కూడా నువ్వు శుక్రాచార్యని అంతటి. అది కూడా లేదనుకో, ఇక ఏం చెప్తాడు, కన్నొక్కటి లేకపోతే అన్నా తిరుమల రాయ కన్నొక్కటి లేకపోతే ఉరినొక్కటి దిగినా మంచిదే, కానీ అది కూడా లేకపోతే నువ్వు తక్కువనా, అది కూడా కౌరవపతి అంటే కౌరవపతి ధృతరాష్ట్రుడు అధ్యక్ష, రెండు కన్ను లేకపోతే ఈ ఇంత పోయినా కూడా బాధ లేదు. ఈ మోడీ గారికి చెప్పేటోళ్ళు కూడా కాదు సార్ కొద్దిగా అంత మంచిగా చేయాలి, కొద్దిగా బాగు చేయాలని చెప్పకుండా బాగుంది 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 యాందాకా చెప్తారు. ఆఖరిగానే మాజీ ప్రధాని దగ్గర చెప్తారు, మనకేం తక్కువ సార్, తప్ప దిగిపోతే కూడా మాజీ ప్రధాని ఉంటావు నువ్వు, ఇక తక్కువే ఉంది మనకు. అట్లా అక్కడ దాకా ఏదైనా పొరపాటు పోతుంటే అదానికి గోటాల జరిగింది, ఇంత భయంకరంగా ఉంది, దేశమంతా అట్టుడుకుతాంది. మన దగ్గర సరే, మన దగ్గర ప్రెస్సు.